మనం మాటి సచ్చే రోజులొచ్చే చూడు మాయన్న. ఆ కోడి పిల్ల గనబో ఆ మండె ధరల మంటల్లో బోరికులన్నా మనం మాడి సచ్చే రోజులొచ్చే చూడు మాయన్న.
వేముల నర్సింగం, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు, జనగాం. ఈరోజు అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఈరోజు బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ పెద్ద ఎత్తున ఈరోజు సమ్మె నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాల కాలంలో కార్మికులకు కనీస వేతనాలు అమలు కాకుండా కార్మిక చట్టాలను అడ్డుకుంటూ కార్మికులకు ఉన్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేస్తూ ఈరోజు పార్లమెంటులో అనేక రకాల తీర్మానాలు చేస్తూ ఉంది. కార్మికులు ఈరోజు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ భారతదేశానికి కార్మిక వర్గమే దిక్సూచి. ఈరోజు ఫ్యాక్టరీలు నడవాలన్నా, సంపద సృష్టించబడాలన్నా ఈరోజు కార్మికులే ఈ దేశానికి పట్టుకొమ్మలు. ఈరోజు కార్మిక వర్గం లేకపోతే భారతదేశం మొత్తము కుదేలయ్యేటువంటి పరిస్థితి, ఎక్కడికక్కడ ఈరోజు ఉత్పత్తి మొత్తము ఆగేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కార్మికులు సృష్టించినటువంటి సంపదని, డబ్బులని, ఈరోజు ఆస్తులని ఈరోజు మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి కంపెనీలకు, ఆదాని, అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకు ఈరోజు కార్మికులు సంపదను, ఈరోజు కార్మికుల శ్రమను దోచిపెడతా ఉంది. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను అమలు చేయకుండా ఈరోజు ఆ కార్మిక చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు మారుస్తున్నటువంటి పరిస్థితి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము అనుసరిస్తా అనుసరిస్తున్న విధానాలను చూస్తే ఈరోజు మనకు కనబడతా ఉంది. అందుకోసము భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికులు ఈరోజు రోడ్డుకెక్కేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తంగా కూడా ఈరోజు అప్పనంగా పెట్టుబడిదారులకు దోచిపెడతా ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ సొమ్మును ఈరోజు తన జాగిరు లెక్క ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము పెట్టుబడిదారులకు ఈరోజు దోచిపెడతా ఉంది. అంటే ఈరోజు కార్మిక వర్గం మీద ప్రజా వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలను ఈరోజు మోడీ ప్రభుత్వము అమలు చేస్తూ ఉంది. ఈరోజు అనేక సంవత్సరాల నుండి ఈరోజు కార్మిక వర్గము కనీస వేతనాల కోసం పోరాటం చేస్తూ ఉంది. అయినా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు కార్మిక వర్గాన్ని బానిసలుగానే ఉంచాలి, కనీస వేతనాలు అమలు చేస్తే ఈరోజు వాళ్ళు అభివృద్ధి అయిపోతారు, తద్వారా ఈరోజు మేము చెప్పినట్టు వినేటువంటి పరిస్థితి కార్మిక వర్గంలో ఉండదు, ఐక్యత ఏర్పడుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు కావాలని బీజేపీ ప్రభుత్వం కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది. గతంలో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కూడా దేశవ్యాప్తమైనటువంటి సార్వత్రిక సమ్మె అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగింది. అయినా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండిగా ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలి, వాళ్లకు కనీస వేతనాలు అమలు చేయాలి. లేదు అనంటే భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మిక వర్గాన్ని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమీకరించి ఈరోజు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఈరోజు కార్మిక వర్గంలో చైతన్యం తీసుకొచ్చి అది ప్రజలలోకి కూడా ఈ వాయిస్ని తీసుకెళ్లే విధంగా కార్మిక వర్గం సమాయత్తం చేస్తుందని, దానికి వ్యతిరేకంగా కార్మికులు ఐక్యంగా ఉండాలని, బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై భవిష్యత్తులో ఒక ప్రణాళికబద్ధంగా పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.